చూసారా ఇప్పుడు మా ఊళ్ళో ఫీల్ అయిపోతుంది అది సిగ్గులాగా మాట్లాడుతుంది ఇదే మంచిదే ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఇంకెప్పటికీ చెప్పలేదు ఏ అమ్మాయి నిద్రపోతుంది ఓ నీ ఓ పెగ్గేసి చెప్తా అబ్బా పెగ్గే తోడు మాట మారిపోతే హే అవును రా కరెక్ట్ రా ఎలా కలగ ఇప్పుడే నువ్వు నువ్వు పొలాలకి ఏమందో అర్థం అంటావు రా జనరల్ ఆ శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడిపోయి ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ మీరు ఒప్పుకుంటే నీలాంటి లోపల వేసోకి నా కూతురు కావాలా అది కాదండి ఏది రాదు ఏం సార్ ఏమైంది చూడండి మీరు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటారు తప్పే సార్ నచ్చింది కాబట్టి అన్నాను ఇంట్లో వాగావు ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంట్లా చెప్పేది ఇది అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరిలు ఎందుకమ్మా వీడంతా చూడటానికి రే నీ ఫేస్ వాళ్ళు ఇంట్లో పనిచేయటానికి కూడా పెళ్లి చేసుకుంటావు గారు ఇది మా సమస్య దయచేసి మంచి మా సమస్య అంటావు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా బుద్ధిందండి రేయ్ నీ అంత చూస్తావా నువ్వు నీ అంత చూస్తావా నాక వెళ్ళనివ్వదు ఏయ్ ఆ దొంగ ఫీల్ అవుకురా వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తింటున్నా పెళ్లి చేసుకోదానని రా తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికీ బాగానే ఉంటారు అందుకే రా ఒకరి కోసం మళ్ళీ క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి తెచ్చుకోండి

सिरा ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझा अरे वा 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 वा। खत क्यों खून से लिखते हो वा वा वा। अरे खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है भूलिया पिंकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने ने किया उन्होंने ने किया इसका दिल टूट गया यार इलाका दबुलिया है ए इलाका दबुलिया है इलाका दबुलिया है ए क्या न्यूसेंस है यार आड़ो ट्रेन अकेले किधर रुकता मा इधर संथा इलाका दबुलिया है नागराज का ना हिंदी पढ़ चुके तमिल की हिंदी अच्छा पढ़ चुके पारु मरे पढ़ करो इधर हाँ पढ़ करा मेरे अंगने में Actually, मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या काम है जो है नाम वाला है है जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है इनको पढ़ चुके पारु तमिल रंग का भंग जमात का हाँ। चक फिर लापान चबा अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जा खाई के पान बना रसवाला खाई के ఒరే నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా హైట్ కి దీనికి సంబంధం ఏంటి అమ్మా అయితే నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మా అయితే కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రే ఆగు నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా లేదండి మరి ఇందాక అన్నావ్ అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా అన్నానా అన్నా ఏంటో ఉంటారు అన్నాడు మంచిపెను ఇందాక టిసి చేయాలకింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు తీసేస్తా అంట్రా నువ్వు ఏలి తీస్తా 80 రూపాయలు తీ అంటే అంటే రూపాయలు రూపాయలైనా సార్ 500 గాడికి వివరాలు అసలు ఎంట్రా వివరాలు అమ్మా వంద రెండు వందల తక్కువనే సార్ ఏం బోర్లే దరది ఇచ్చేది కానీ ఇందాక నాకు మార్త పెట్టామేంట్రా చుప్ ఓహో కొట్టే ముందులా మార్త పెడతారా ఏ చూపి చూసారి చూపించరా చూపించా ఓ అదా చూడు చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలాగెడుతున్నారండి అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూసుకో సరిపోయిందా సరిపోయిందా నేను వస్తానండి చూసుకోండి ఎదురుగా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ పాడుకుందా ఓరే నీకు పాటలు వచ్చా పాత పాటలు వచ్చండి ఎదవ తెలియదారు చూపించకే నేనే చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థం అర్థమవుతాయి కానీ నాకు కూర్చో

సరిది రీమిక్స్ గజ్జి పాడు సామంతము గల సతికి హీమంతుడ నగు పతి నోయ్ సతిపతి కోరే బలమే నక నల్లు నేర్పెను చాలా చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏదో కూర్చో ఆ సఫారీగా లేడరా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్కా అరే బొక్కా బొక్క గారు బొక్కా బొక్కా

కొట్టాలంటే పెద్ద ఆలోచించాలి అవునురే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు చూసుకున్నాను సార్ హాయ్ గురుబల్ ఎందుకు సార్ గురుబెల్తి ఈ కుతాడు ఇక్కడ బాబు నా మాటి హ్యాండ్స్ ఫ్రీ సార్ హాయ్ బాబు చా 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 చార్ ఎక్కువ సార్ బాబు పర్లేదు గాని ఓ పాట పాడురా ఇపుడదా గదలగడ ఎరగ తీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ఏ రాక్ చేసి ట్రైన్ ఆకాలని ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ నాగరాజ్ గారు చేస్కొండే మామా వాళ్ళు మావ ఏమే ఏమే బామా చూపులతో కారమేసి సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఇదే సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలా పక్కన ఉంది నాగనాథ్ గారు మసుక మసుక చీకటిలో అయినాయి మళ్ళీ తోట వెనకాల కలుసుకో మనసైలని బలుకుతుంది మన శైలని బలుకుతుంది

ఏంటని చూసి నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే లో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా డబ్బులు తా అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ ఏంట్రా పితులు చెప్తున్నావు ఈ ఎవరై భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక అలా కొట్టేశావు ఏ అనుకుంటా మీరు మేము ఎక్కిన నిద్ర లేకుండా పీలో ఉంటే మీరే పడుకుంటారా అయ్యా కుదరవు ఇక మేము పొడకం చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలిది సాతి నా పేరు సర్వ కాదు వైజాగ్ లో మాతో పెట్టుకోవాలి అందరూ మాయారు సేవలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంట చంపేయాల నువ్వు చచ్చినట్టు నీకు కూడా చదవవు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటాడు నరకం ఎంట్రెన్స్ లో ఉంటారు